పెట్టడంతో స్పౌజ్ను సరిగ్గా అమలు చేయడం లేదని నిరసిస్తూ మంచిర్యాల జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యోగ దంపతులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా డిపార్ట్మెంట్స్లో జోనల్, మల్టీ జోనల్ పోస్టులను అలాట్ చేయకముందే టీచర్లకు పోస్టింగ్లు ఇచ్చేశారని, దీంతో స్పౌజ్ బదిలీలో తమకు అవకాశం లేకుండా పోయిందని, భార్యాభర్తలిద్దరూ అప్లికేషన్స్ పెట్టుకుంటే కనీసం వెరిఫై చేయకుండా ఇద్దరికి వేర్వేరుగా అలాట్మెంట్స్ ఇచ్చారని ఆరోపించారు. అధికారుల తప్పులకు టీచర్లు, ఎంప్లాయీస్ ఆందోళన చెందుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ ఎడ్యుకేషన్లో స్పౌజ్ బదిలీల కోసం అప్లికేషన్లు రాగా వాటిని పరిగణలోకి తీసుకోకుండా అన్యాయం చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల స్పౌజ్ ట్రాన్స్ఫర్ ఒకే చోట కేటాయించాలని టీచర్లు కోరుతున్నారు.
ముద్దు, ముఖ్యమంత్రి మాటే ముద్దు, దంపతులు విడిగా వద్దు.
మంచిర్యాల జిల్లాను బ్లాక్ లిస్ట్ ఉండి
ఇలా మెన్షన్ చేసి ఉన్నది. ముఖ్యమంత్రి మాటే ముద్దు.
న్యాయం ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి న్యాయం?
రాష్ట్ర ప్రభుత్వము నూతన నూతన జోనల్ విధానంలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియలో భాగంగా జీవో నెంబర్ త్రీ సెవెంటీన్ని విడుదల చేయడం జరిగింది. అందులో భార్య బాధితులకు ఒకే లోకల్ క్యాడర్లో సారీ భార్యలను భర్తలను ఒకే లోకల్ క్యాడర్లో ఉంచాలని స్పష్టంగా మెమో సిక్స్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనుబంధంగా ఇచ్చినప్పటికి కూడా దాన్ని పట్టించుకోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేవలం పంతొమ్మిది జిల్లాలకు మాత్రమే స్పౌజ్ను అనుమతించి మిగిలిన పదమూడు జిల్లాలను బ్యాన్ చేయడం జరిగింది. కానీ మా మంచిర్యాల జిల్లాలో కేవలం తొంభై ఒక్క మంది మాత్రమే ఎర్స్ట్వైల్ డిస్టిక్ నుంచి ఇక్కడ రావడానికి క్లియర్ వేకెన్సీలు ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని అనుమతించకుండా మా భార్యలను భర్తలను దూరంగా వేరే వేరే జిల్లాల్లో కేటాయించడం జరిగింది. కావున మమ్మల్ని అందరినీ కూడా మేము అప్పటి నుంచి తీవ్ర మనోవేదనకు గురి కావడం జరుగుతున్నది. కావున మమ్మల్ని అందరినీ భార్యలను భర్తలను ఒక దగ్గర చేర్చి గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ న్యాయం చేయగలరని కోరుచున్నాం.
నమస్కారం అండి, నా పేరు జయ ప్రేమల. ఈ త్రీ వన్ సెవెన్ జీవోలో భాగంగా నేను మంచిర్యాల జిల్లాకు అలాట్ అయ్యాను. మా వారు ఆసిఫాబాద్ జిల్లా బోదంపల్లికి అలాట్ అయ్యారు. ఇక్కడ నుండి మంచిర్యాల నుండి అది నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రీ వన్ సెవెన్ జీవోలో భాగంగా భార్యాభర్తలను ఒకే లోకల్ క్యాడర్కు కేటాయించబడతారని జీవోలో స్పష్టంగా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మిగతా పంతొమ్మిది జిల్లాలకి ఏ విధంగా అయితే భార్యాభర్తలను ఒకే చోటికి పంపించారో ఈ పదమూడు జిల్లాలను కూడా బ్యాన్ బ్యాన్ తీసేసి పదమూడు జిల్లాలలో కూడా స్పౌజులకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాం. మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము అందరం కలిసి, భార్యాభర్తలం అందరం కలిసి మంచిర్యాల జిల్లా కలెక్టరేట్కి వచ్చాము. మా యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేయగలరని కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాము.
మా నేను ఇంతకు ముందు ఇక్కడే గ- చెన్నూరు గర్ల్స్ హై స్కూల్లో పనిచేశాను. మా వారేమో ఇప్పుడు ఈ ఉపాధ్యాయుల అలొకేషన్లో భాగంగా మా వారు ఇక్కడ మంచిర్యాల డిస్టిక్ అలాట్ అయినారు. నేను కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ అలాట్ అయ్యాను. ఉండేది చెన్నూరులో సార్. మా సార్ ఆల్రెడీ ఇంటీరియర్ ప్లేస్ అది వేమనపల్లి మండల్ చామన్పల్లిలోనే చేస్తారు. ఇప్పుడు ఈ ఉపాధ్యాయుల అలొకేషన్లో నేను అటు వెళ్ళాను. మాకిద్దరు చిన్న పిల్లలు, అమ్మాయిలు. మా అత్తమామ కూడా మాకు కూడా ఉంటారు. సో వీళ్ళందరి బాధ్యత తీసుకోవాలి. అలాగే అంత దూరంలో వేశారు. ఇప్పుడు ఇన్ని ఇంతవరకు అయితే పంతొమ్మిది డిస్టిక్లో స్పౌజ్ను ఎవరి డిస్టిక్ వాళ్ళకి పంపించారు, వాళ్ళ భర్తల దగ్గరికి పంపించారు. కాబట్టి ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్ని కూడా బ్లాక్ జోన్లో నుంచి తీసేసి మమ్మల్ని తిరిగి మా మంచిర్యాల డిస్టిక్కే మా భర్తల దగ్గరికే పంపించాలని దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. ఈ మనోవేదాన్ని కొంచెం తొలగించాలి, తిరిగి మమ్మల్ని మంచిర్యాల డిస్టిక్కి అలాట్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రెసిడెన్షియల్ ఆర్డర్ త్రీ సెవెంటీన్ జీవోలో భాగంగా మంచిర్యాల జిల్లా ఇందారం హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్న నేను ఆదిలాబాద్ జిల్లా బేలాలో అలాట్ అయ్యాను. ఇక్కడ నుంచి నూట తొంభై ఐదు కిలోమీటర్లు. నా భార్య స్పౌజ్ ఇక్కడ గుడిపేట నమ్నూరులో పనిచేస్తుంది. నాకు పేరెంట్స్ ఇద్దరు కూడా పేషెంట్స్. నాన్నకు స్టంట్ పడింది, అమ్మకు కొంచెం ఆస్తమా ఉంది. వీళ్ళని వదిలేకపోయాను, వదిలి వెళ్ళలేకపోతున్నాను. పిల్లలు చిన్నవాళ్ళు. ఇలా మా యొక్క జీవితం అంతా ఆగమాగం అయిపోయింది. మాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాకు మా బాధను ఆలోచించి మమ్మల్ని భార్యలను కానీ భర్తల్ని ఒక్క దగ్గరికి చేర్చి మాకు ఈ స్పౌజ్ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి.